నమస్తే అండి, నా పేరు డాక్టర్ రజా, ఎండి homeopathy. రెగ్యులర్గా డే టు డే ప్రాక్టీస్లో మనం psoriasis పేషెంట్స్ని కూడా చాలా ఫ్రీక్వెంట్గా ఎక్కువగా మనం చూస్తున్నామండి. సో ఈ psoriasis అనగానే ఈ సో అసలు psoriasis అంటే ఏమిటి? సో దీనికి psoriasis కి ఏజ్ రిలేటెడ్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటాయా? psoriasis కి జెనెటిక్ కండిషన్స్ ఏమైనా ఉంటాయా? లేదంటే psoriasis అంటే జెనెటిక్ కండిషన్స్ అంటే పేరెంట్స్ నుంచి పిల్లలు ట్రాన్స్మిట్ అవుద్దా, లేదంటే గ్రాండ్ పేరెంట్స్ ఉంటే యాన్సెస్ట్రల్గా ఉన్న పిల్లలకి ట్రాన్స్ఫర్ అవుతుందా అనే రకరకాల డౌట్స్. అంటే దీనికి ఎక్స్టర్నల్ అప్లికేషన్స్, ఈ psoriasis అనే వ్యాధికి ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ కంపల్సరీగా వాడాల్సిందేనా, లేదంటే psoriasis వస్తే అసలు తగ్గదంటారు కదా, తగ్గుద్దా అనే చాలా డౌట్స్తో చాలా క్వరీస్తో మా దగ్గరికి వస్తూ ఉంటారండి. So first and foremost thing, psoriasis అనగానే జనరల్గా ఇది ఒక చర్మ వ్యాధి. దీన్ని మనం తెలుగులో చెప్పుకోవాలంటే దీన్ని పొలుసు వ్యాధి అని మనం చెప్తూ ఉంటాం. psoriasis లో చాలా దీర్ఘకాలికంగా అంటే irrespective of the age group, అది చిన్నపిల్లల కాడి నుంచి ఏజ్ ఓల్డ్ పీపుల్ వరకు, అది మగవారైనా ఆడవారైనా చాలా లక్షణాలతో మనకి ఈ psoriasis వ్యాధి అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏదైతే మనకి స్కిన్ స్కిన్లో సెవెన్ లేయర్స్ అంటే ఫస్ట్ లేయర్ మనం తీసుకుంటే ఫస్ట్ లేయర్ పైన ఉండే మనకి ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజ్ అయ్యేది కానీ, లేదంటే ఫస్ట్ లేయర్ మనం ఎపిడెర్మిస్గా, సో ఎపిడెర్మిస్లో ఏంటంటే మనకి ఏదైతే ప్రాలిఫరేషన్ ప్రాలిఫరేషన్ ఆఫ్ స్కేల్స్, చేప పొలుసుల్లాగా ఏదైతే ఫిష్ లైక్ సిల్వరీ స్కేల్స్ అని మనం జనరల్గా చెప్తూ ఉంటాం. సో ఏదైతే ఫిఫ్టీ ఎన్పి కాయిన్ లాగా లేదంటే వన్ రూపీ కాయిన్ లాగా ఈ రౌండ్గా స్కేల్ స్కేల్స్ ఏవైతే మనకి చర్మం పైన ఊడిపోతూ ఉంటాయో ఆ స్కేల్స్ ఊడిపోయి అక్కడ నుంచి మనకి లోపల నుంచి బ్లీడింగ్ క్రాక్స్ లాగా రావటం, స్కిన్ మీద పగుళ్ళు లాగా రావటం, లేదంటే అక్కడ అల్సర్స్ లాగా రావటం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో ఈ psoriasis లో చాలా రకాల టైప్స్, అంటే scalp psoriasis అని, పామార్ psoriasis అని, ప్లాంటార్ psoriasis అని, గట్టెడ్ psoriasis అని, body psoriasis all over the body అని, ఇలా రకరకాల psoriasis తో రకరకాల పేషెంట్స్ మన దగ్గరికి వస్తూ ఉంటారు. అంటే కొంతమందికి అరిచేతులు, అరికాళ్ళు, లేదంటే కొంతమంది తలలో చుండ్రు అనుకుంటూ ఉంటారు. సో స్కాల్ప్ డాండ్రఫ్ కానీ, లేదంటే సిబోరిక్ డర్మటైటిస్ కానీ, ఇలా వాళ్ళు ఆ psoriasis అనేది అలా ఉంది అని తెలుసుకోవడానికి చాలా ఏళ్ళు చాలా దీర్ఘకాలికంగా ఆ డిసీజ్ అనేది ముదిరిపోయిన తర్వాత అప్పుడు కంగారు పడి ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు, లేదంటే ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ఎన్నో పై పై ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ వాడడం తగ్గినట్టు తగ్గుతుంది, టెంపరీగా రిలీఫ్ వస్తుంది, మళ్ళీ ఆ దశ లక్షణాలు అనేవి మళ్ళీ మనకి ఒంటి మీద ప్రాలిఫరేషన్స్ అనేవి కంట్రోల్ అవ్వట్లేదు అని చాలా బాధతో ఒక ఆత్మన్యూనతా భావంతో మన దగ్గర రావడం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో ఈ psoriasis ఎందుకు వస్తుంది? So first and foremost thing ఏంటంటే psoriasis రావడానికి గల కారణం ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే స్ట్రెస్, మానసిక ఒత్తిడి. ఎక్కువగా అధిక మానసిక ఒత్తిడికి గురైన వాళ్ళలో కానీ, ఆత్మన్యూన్యత భావంతో ఉన్న వాళ్ళలో కానీ, లేదంటే ఇన్సెక్యూరిటీతో ఉన్న వాళ్ళలో కానీ, లేదంటే ఏదైనా యాంగ్జైటీ పానిక్ అటాక్స్లో ఉన్న వాళ్ళలో కానీ, లేదంటే ఫియర్ భయంతో కూడిన వాళ్ళు కానీ, లేదంటే ఎక్కువ ఫిజికల్ స్ట్రెయిన్, మెంటల్ స్ట్రెయిన్, ఎక్కువ టెన్షన్ పడే వాళ్ళు కానీ, లేదంటే ఎక్కువ కోపంలో ఉద్రేకంగా గురైన వాళ్ళు కానీ, లేదంటే రెస్ట్లెస్నెస్ అంటే ఏ పని సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేని వాళ్ళలో కానీ, ఇట్టా రకరకాల ఇప్పుడు ఏమన్నా మన మోడర్న్ డే లైఫ్ సొసైటీలో మన మన మైండ్లో వచ్చే ఈ మానసిక స్ట్రెస్ వల్లనే జనరల్గా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్గా మనకి ఈ psoriasis అనేది చాలా ర్యాంపెంట్గా చాలా ఎక్కువగా మనకి ఇండివిజువల్స్లో కనిపిస్తూ ఉంటుంది. అలాగే జెనెటిక్ కండిషన్స్లో కొంత పేరెంట్స్కి ఉంటే అది జనరల్గా కొంతమంది పిల్లల్లో మనం గమనించుకుంటే అది పిల్లలకు ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ఇలా రకరకాల కండిషన్స్ మనం అనుకో చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ psoriasis ఒకసారి వచ్చిన తర్వాత తగ్గదు కదా, ఎలా తగ్గుతుంది అని అడుగుతూ ఉంటారు. సో దీన్ని మనం ఏదైతే ఇందాక నేను చెప్పినట్టు స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఏదైతే anxiety, fear, tension, excitement, restlessness, ఇలా రకరకాల మానసిక సమస్యలు, మానసిక రుగ్మతల్లో ఉన్న వాళ్ళు పేషెంట్ యొక్క ఆ ఆ వ్యక్తి యొక్క వ్యాధి నిరోధక శక్తి ఏదైతే ఉందో ఆ వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయి మొత్తం ఆ బాడీలో ఇమ్యూనిటీ ఏదైతే ఉందో మొత్తం తగ్గిపోయిన తర్వాత అదే వ్యాధి నిరోధక శక్తి మన మీద దాడి చేయడం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ వ్యాధి నిరోధక శక్తి మన మీద దాడి చేసిందో అక్కడ నుంచి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అని చెప్తూ ఉంటాం. అంటే ఏదైనా సరే psoriasis లాంటి లక్షణాలు కానీ, ఎలర్జీ లాంటి లక్షణాలు కానీ, ఇట్లా రకరకాల ఎలర్జిక్ మేనిఫెస్టేషన్స్, ఫర్ ఎగ్జాంపుల్ మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ తీసుకోవటం కానీ, ఇలా రకరకాల కండిషన్స్లో మనం చెప్పుకుంటూ ఉంటే ఈ ఎప్పుడైతే మనకి వ్యాధి నిరోధక శక్తి పూర్తిగా తగ్గిపోయి ఆ రెసిస్టెన్స్ పవర్ అనేది మన మీద దాడి చేసినప్పుడు ఈ ఈ రకరకాల ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ బారిన పడటం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మనం చెప్పుకునేది ఏంటంటే psoriasis. సో ఈ psoriasis ఒకసారి వచ్చిన తర్వాత మన homeopathy ట్రీట్మెంట్లోకి వచ్చిన తర్వాత పేషెంట్ యొక్క మానసిక స్థితిగతులు బట్టి ఆ శరీరక అదే ఏదైతే ఆ శరీర తత్వాన్ని ఇందాక నేను చెప్పినట్టు జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం అని చెప్తుంటాం. పేషెంట్ యొక్క మానసిక స్థితిగతులు, ఆ పేషెంట్లో ఉండే ఫిజికల్ జనరల్స్ అంటే అపెటైట్ ఎలా ఉంది, స్లీప్ ఎలా ఉంది, బవెల్ మూమెంట్ ఎలా ఉంది, సపోజ్ ఫిమేల్స్ అయితే వాళ్ళ పీరియడ్స్, వాళ్ళ హార్మోన్స్లో ఏమైనా తేడాలు ఉన్నాయి, ఇవన్నీ ఇవాల్యుయేట్ చేసుకుంటూ వాళ్ళకి ఏవైతే స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఉంటాయో ఆ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ని కూడా మనం పరిగణనలోకి తీసుకుని మైండ్, బాడీ అండ్ సోల్ అని చెప్తుంటాం. సో ఆ బాడీ యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ ఏదైతే తగ్గిపోయిందో ఆ స్టామినా అనేది, ఆ రెసిస్టెన్స్ పవర్ అనేది మనం ఒకసారి వ్యాధి నిరోధక శక్తిని ఇంప్రూవ్ చేస్తే ఆటోమేటిక్గా అది ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధి అయినా మనం within a period of time మనం తగ్గించుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుందండి. సో దీంట్లో మనకి నా నా దగ్గరికి వచ్చిన పేషెంట్స్లో నేను ఇచ్చే ట్రీట్మెంట్స్ ఏంటంటే వాళ్ళకి ఎటువంటి పైపూతలు కానీ, అంటే ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ కానీ, ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అంటే అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళకి ఏదైనా అలర్జిక్ మేనిఫెస్టేషన్స్, వాళ్ళు తిన్న తినే పదార్థాల్లో వాళ్ళకి ఏమన్నా పడని ఫుడ్స్ అంటే వాళ్ళకి ఆహార పదార్థాలు ఏమన్నా ఉంటే అవి ఆపేయటం తప్పిస్తే ఎటువంటి ఆహార నియమాలు కానీ ఎటువంటి పైపూతలు కానీ మన homeopathy ట్రీట్మెంట్లో నేను ఇచ్చే homeopathy ట్రీట్మెంట్లో ఏమీ ఉండవండి. సో దీంట్లో మన పేషెంట్ వచ్చిన తర్వాత సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్వైజెడ్ psoriasis పేషెంట్ మన దగ్గరికి వచ్చిన తర్వాత ఇందాక నేను చెప్పినట్టు ఆ పేషెంట్ యొక్క మైండ్, బాడీ అండ్ సోల్ అంటే మొత్తం శరీర తత్వాన్ని బట్టి ఇచ్చే మందు ఉంటుంది కాబట్టి ఇంటర్నల్గా మనం మెడిసిన్ ఇచ్చిన తర్వాత అంటే కాన్స్టిట్యూషనల్ వైజ్ అంటే లైకోపోడిమా లేదంటే బ్రయోనియానా, సల్ఫరా, నాట్రమ్ సల్ఫా, అసలు ఆ పేషెంట్ ఎందుకు ఆ వ్యాధి వచ్చింది అనే మూల కారణాన్ని దగ్గరికి వెళ్ళి ఆ జెనెటిక్ లెవెల్లో రూట్ కాజ్ దగ్గరికి వెళ్ళి ఒకసారి డిసీజ్ని మనం ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయగలిగితే అది ఎటువంటి దీర్ఘకాలిక సమస్య అయినా within a period of time, within short period of time మనం ఆ డిసీజ్ని తగ్గించుకోవడానికి ఛాన్స్ ఉందని ఈ వీడియో ద్వారా నేను మా ప్రేక్షకులు చెప్పదలుచుకున్నాను.
Neogenetic homeopathy clinic YouTube ఛానల్లో అప్లోడ్ చేస్తున్న వీడియోలన్నీ సమాచార నిమిత్తం మరియు దీర్ఘకాలిక, స్వల్పకాలిక సమస్యలు అన్ని వయస్సుల వారు తెలుసుకొనుటకు మరియు వాటి నివారణకు చర్యలు, జాగ్రత్తల నిమిత్తం ఉపయోగపడును. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.